Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విర్రవీగితే మీకు ఏపీ అధికారులకు పట్టిన గతే పడుతుంది, మాజీ మంత్రి హరీశ్ రావు కౌంటర్. త్వరలోనే ఆపరేషన్ బుడమేరు. మాపై హత్యాయత్నం చేశారు, సునీతా లక్ష్మారెడ్డి కీలక వ్యాఖ్యలు. నాకు ఆ సీఎం సీటు వద్దు, ఖాళీగానే ఉంచండి, ముఖ్యమంత్రి కుర్చీ ఎప్పటికీ కేజ్రివాల్ కోసమే. సచివాలయం వద్ద సర్పంచ్ల జేఏసీ ఆందోళన ఉద్రిక్తత. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వతం కాదని, అధికారులు రెచ్చిపోవద్దని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏపీలో గత ప్రభుత్వంలో అధికారులు రెచ్చిపోయారు, ప్రస్తుతం సస్పెండ్ అవుతున్నారు. అధికారంలో ఉన్నామని రెచ్చిపోతే అక్కడ అధికారులకు పట్టిన గతే మీకు పడుతుంది. మాపై దాడులు చేసిన వారిపై ఇప్పటికీ ఎఫ్ఐఆర్లు నమోదు చేయలేదు అని వ్యాఖ్యానించారు. ఖమ్మం జిల్లాలో పంట పొలాలు ఎండిపోతున్నాయని హరీశ్ రావు అన్నారు. కృష్ణా జిల్లాలో పరవళ్లు తొక్కుతున్న పొలాలు ఎండుతున్నాయి. సెప్టెంబర్ ఒకటిన పాలేరు జలాశయానికి వంద మీటర్ల దిగువన కాలువకు గండిపడింది. ఇప్పటికీ ఇరవై రెండు రోజులవుతున్నా పూడ్చలేదు. సాగర్ నిండుకుండలా ఉన్న ఆయకట్టు రైతులకు నీరందడం లేదు. గత ఏడాది ప్రకృతి కరువు తెస్తే ఇప్పుడు కాంగ్రెస్ కరువు తెచ్చింది అని హరీశ్ రావు విమర్శించారు.
సాగునీరు లేక ఖమ్మం జిల్లాలో పంట పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఈసారి ఎన్నడూ లేనంతగా కృష్ణానదిలో బ్రహ్మాండంగా వరద వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. దాదాపు వెయ్యి టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనాయి. నాగార్జున సాగర్ నిండు కుండలాగా ఉన్నది. ఇన్ని నీళ్లున్న ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయంటే దీనికి కారణం ఎవరు? ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపం, నీటిపారుదల మంత్రి యొక్క నిర్లక్ష్యం, ముఖ్యమంత్రి గారు పట్టింపు లేకపోవడం వల్ల ఇవాళ ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్న పరిస్థితి. ఇరవై రెండు రోజులైంది కాలువకు గండిపడి. సెప్టెంబర్ ఒకటో తేదీన గండిపడ్డది, ఇవాళ ఇరవై మూడో తేదీ. సరే, ఆ ఒకటో తేదీ వదిలిపెట్టిన ఇవాళటికి ఇరవై రెండు రోజులు. ఇరవై రెండు రోజులు కాలువకు పడిన గండిని పూడ్చలేని ఈ ప్రబుద్ధులు కాళేశ్వరం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు గతంలో. ఇరవై రెండు రోజుల్లో ఒక కాలువ గండి పూడ్చడం చేత కదా ఈ ప్రభుత్వానికి? ఇది నిర్లక్ష్యం కాకపోతే ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. పాలేరు జలాశయం నుంచి పంట పొలాలకు నీళ్ళిచ్చే కాలువ ఏదైతే ఉందో అది పాలేరు జలాశయం దిగువన దాదాపు ఒక వంద మీటర్ల దిగువన మరి ఆ కాలువకు గండిపడ్డది. ఆ కాలువను పూడ్చడం చేతగాక ఈ ప్రభుత్వం రైతుల పంట పొలాలు ఎండబెడతా ఎండబెడతా ఉన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీన గండిపడితే ఆల్మోస్ట్ రెండవ తేదీ మూడో తేదీ కల్లా వర్షాలు తగ్గిపోయినాయి, వర్షాలు లేవు. గత ఇరవై రెండు రోజులుగా ఏదో వర్షాలు పడ్డాయి, పని సాగలేదు అనే పరిస్థితి కూడా లేదు. ఇరవై రెండు రోజులుగా ఏం ఇబ్బంది లేదు పని చేయడానికి. గా చిన్న మరమ్మతు చేయకపోవడం అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇది మంత్రుల సమన్వయ లోపం.
రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ బుడమేరును ప్రారంభించనుంది. త్వరలోనే ఆక్రమణలను తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. బుడమేరు ప్రాంతంలో మొత్తం రెండు వందల డెబ్బై ఎకరాల్లో ఆక్రమణలకు అధికారులు గుర్తించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి ఆక్రమణల వివరాలను అధికారులు సేకరించే పనిలో ఉన్నారు. ఏ కొండూరు నుంచి విజయవాడ వరకు మొత్తం నలభై గ్రామాల పరిధిలో రెండు వేల ఏడు వందల ఎకరాల్లో బుడమేరు ప్రవహిస్తోంది. వినాయక నిమజ్జనం వేడుకల పేరుతో మాపై హత్యాయత్నం చేశారని మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముప్పై ఏళ్లుగా మా గ్రామంలో ఎటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు లేవన్నారు. వినాయక నిమజ్జనం వేడుకల పేరుతో మాపై హత్యాయత్నం చేశారన్నారు. గొడవ జరుగుతుందని తెలిసి ముందే పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదన్నారు. గ్రామంలోని కొంతమందికి మద్యం తాగించి దాడులకు ఉసుగొల్పారన్నారు. ఇంటి గేట్లు తన్నుకుంటూ వచ్చి నా అనుచరులపై కాంగ్రెస్ గుండాలు దాడి చేశారన్నారు. ఇంటి లోపలికి టపాసులు వేసి రాళ్లు కర్రలతో ఇంట్లో ఉన్న వారిపై దాడికి దిగారన్నారు. దాడి చేసిన వారితో పాటు ఘటనను ప్రోత్సహించిన వారిపై కేసు నమోదు చేయాలన్నారు. మీరు రెచ్చగొడితే మేము రెచ్చిపోము, మా సహనం పరీక్షించొద్దన్నారు. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి అతిషి మెర్లేనా ఈరోజు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె ఆప్ అధినేత మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్పై తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు. ఆయన కోసం పక్కన ఓ కుర్చీని ఉంచడంతో పాటు తాను వేరే సీట్లో కూర్చుని బాధ్యతలు చేపట్టారు. దీనికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అతిషి మర్లేనా మాట్లాడుతూ ఢిల్లీ సీఎం కుర్చీ ఎప్పటికీ ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ కోసమే ఉంటుందని తెలిపారు. అందుకోసమే మరో కుర్చీ వేసుకుని కూర్చున్నానని తెలిపారు. కేజ్రీవాల్ కూర్చున్న ముఖ్యమంత్రి కుర్చీని ఆయన కోసం ఖాళీగా ఉంచినట్లు పేర్కొన్నారు.
आज मैंने दिल्ली के मुख्यमंत्री का कार्यभार संभाला है, जिम्मेदारी संभाली है। आज मेरे मन की वही व्यथा है जो भरत जी की थी जब भगवान श्री राम चौदह वर्ष के लिए अयोध्या से वनवास पे गए और भरत जी को अयोध्या का शासन संभालना पड़ा। जिस तरह भरत जी ने चौदह साल तक भगवान श्री राम की खड़ाऊ रखकर अयोध्या का शासन संभाला, उसी तरह से आने वाले चार महीने के लिए मैं दिल्ली सरकार चलाऊंगी। भगवान श्री राम ने अपने पिताजी द्वारा दिए गए एक वचन को निभाने के लिए चौदह साल का वनवास स्वीकार किया। इसीलिए हम भगवान श्री राम को मर्यादा पुरुषोत्तम कहते हैं। उनकी जिंदगी हम सबके लिए मर्यादा और नैतिकता की एक मिसाल है। बिल्कुल उसी तरह अरविंद केजरीवाल जी ने इस देश की राजनीति में मर्यादा और नैतिकता की एक मिसाल कायम की है। पिछले दो साल से भारतीय जनता पार्टी ने अरविंद केजरीवाल जी पर कीचड़ उछालने में कोई भी कसर नहीं छोड़ी। उन पर झूठे मुकदमे लगाए, उनको गिरफ्तार किया, उनको छह महीने तक जेल में रखा। जब अरविंद केजरीवाल जी को सुप्रीम कोर्ट ने जमानत दी तो उन्होंने कहा कि अरविंद केजरीवाल जी की गिरफ्तारी एक दुर्भावना के तहत हुई है।
शायद कोई भी और नेता होता तो मुख्यमंत्री की कुर्सी पे बैठने से पहले दो मिनट भी नहीं सोचता, लेकिन अरविंद केजरीवाल जी ने कहा कि मैं तब तक मुख्यमंत्री की इस कुर्सी पे नहीं बैठूंगा जब तक दिल्ली के लोग उनकी ईमानदारी पर भरोसा नहीं दिखाते हैं, और उन्होंने मुख्यमंत्री पद से इस्तीफा दे दिया। लेकिन दिल्ली के मुख्यमंत्री की कुर्सी, ये कुर्सी अरविंद केजरीवाल जी की है। मुझे पूरा भरोसा है कि फरवरी में चार महीने में जो आने वाले चुनाव हैं, दिल्ली के लोग अपने प्यार के साथ, अपने आशीर्वाद के साथ, अपने भरोसे के साथ फिर से अरविंद केजरीवाल जी को मुख्यमंत्री की कुर्सी पे बैठाएंगे। तब तक ये कुर्सी इसी कमरे में रहेगी, अरविंद केजरीवाल जी का इंतजार करेगी। धन्यवाद।
తెలంగాణ సెక్రటేరియట్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సచివాలయం గేటు ఎదుట అమరవీరుల స్మారకం ముందు రాష్ట్ర సర్పంచ్ల జేఏసీ ఆందోళన చేపట్టింది. వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయినప్పటికీ సర్పంచ్ల జేఏసీ సభ్యులు వెనక్కి తగ్గకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనితో పోలీసులకు సర్పంచులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. ఈ నేపథ్యంలోనే సచివాలయం వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. సర్పంచులను, జేఏసీ నాయకులను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో పదిహేను వందల కోట్ల మేరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా వాటి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని సర్పంచుల జేఏసీ నాయకుల ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఈ నెల ముప్పై వరకు ప్రభుత్వానికి సమయం ఇస్తున్నామని, లేని ఎడల నిరసనలు కొనసాగుతాయని హెచ్చరించారు.
సర్పంచుల పదవీ కాలం అయిపోయి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు తొమ్మిది నెలలు అవుతున్నది అధికారంలోకి వచ్చి, కనీసం మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద మేము ముఖ్యమంత్రికి రెండు సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. అదేవిధంగా డిప్యూటీ సీఎంకు రెండు సార్లు ఇచ్చినాం, పంచాయతీరాజ్ మినిస్టర్కి ఐదు సార్లు ఇచ్చినాం. అదేవిధంగా ఆల్ మినిస్టర్ అందరి మినిస్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం. అధికారులు పంచాయతీరాజ్ కమిషనర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఎంపీడీ దాకా వినతి పత్రాలు అందజేసినాం. అదేవిధంగా మేము మా పెండింగ్ బిల్లులు ఉన్నాయని రాష్ట్ర గవర్నర్ గారికి కూడా ఈ ప్రభుత్వం చెప్తే ఇంటలేదు, మా పెండింగ్ బిల్లులు ఇప్పించండి, మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోతున్నారు, మమ్మల్ని కాపాడమని మేము గవర్నర్ గారికి కూడా వినతి పత్రం అందజేసినాం. గవర్నర్ గారు దాదాపు మీకు నెల రోజులలో క్లియర్ చేపిస్తా అని చెప్పిండు. ఇప్పటికీ దాదాపు రెండు నెలలు అవుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అనేది దాంట్లో మేము దాదాపు మాకు ఎనిమిది నెలల నుంచి వెళ్ళి మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. మేము ఏదేమైనా ఒక గాంధీ మార్గంలో మేము గాంధీ చూపించిన సిద్ధాంతంలతోనే మేము నిరసనలు కానీ వారికి వినమించడం జరిగింది. ఇప్పటిదాకా ఎక్కడ కూడా మేము సర్పంచుల ఆందోళన కార్యక్రమాలు చేయలేదు. ఇప్పటికీ కొంతమంది సర్పంచులు సావుకు దగ్గరలో ఉన్నారు. అప్పుల బాధ, వేధింపులు, వడ్డీలు కట్టలేక సావుకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కాపాడాలని, లేని ఎడల ఈ ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ పెడుతున్నాం. మేము ఇన్ని రోజులు చూసినాం, ఇక మా వల్ల కాదు. ఈ నెల ముప్పై తారీఖు వరకు ఈ ప్రభుత్వం మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద ఒక స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. లేని ఎడల మేము ఆందోళన కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే, మేము అవసరమైతే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం కూడా ముట్టడిస్తానికి మేము సిద్ధమవుతాం. అదేవిధంగా అన్ని జిల్లాలో ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మ కూడా దహనం చేస్తాం. అదేవిధంగా అధికారులని అనేక రకాలుగా మేము గ్రామాల్లో తిరగకుండా అడ్డుకుంటామని తెలియజేసేందుకు మాది ముప్పై తారీఖు వరకు ఈ ప్రభుత్వం క్లియర్ గా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద స్పష్టమైన వైఖరి ప్రకటించాలి.
చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.